Hello friends, welcome to my channel Sridevi Paradise. ఈరోజు మంచి టేస్టీ అండ్ హెల్దీ రాగి పిండితో లడ్డు చూపిస్తున్నానండి. ఇలాగా రాగి పిండితో లడ్డు పిల్లలకి చేసి పెడితే చాలా హెల్దీ అండ్ టేస్టీ లడ్డు అండి ఈ లడ్డు.
రాగి పిండిలో మనకి ఐరన్, కాల్షియము అండ్ ఫైబరు పుష్కలంగా లభిస్తాయి కదండి. సో ఈ రాగి పిండి లడ్డు ఇలా చేసుకుని రోజుకి ఒకటి చెప్పిన తిన్నా సరే హెల్త్కి హెల్తీగా ఉంటాము అండ్ టేస్టీగా కూడా ఉంటాయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
ముందుగా మనము ఒక అరకప్పు పల్లీలని దోరగా వేయించుకోవాలండి, లో ఫ్లేమ్ మీద, లోపల పచ్చి అంతా పోయేటట్టు. ఇక్కడ చూడండి, నేను ఈ మాదిరిగా వేపాను కదా, ఇలా వేగితే సరిపోతాయి. ఇప్పుడు దించేసుకొని వీటిని ఒక ప్లేట్లో వేసుకుని కొద్దిసేపు చల్లారనివ్వాలి. తర్వాత నువ్వుపప్పు అండి, తెల్ల నువ్వులను తీసుకుని వాటిని కూడా లో ఫ్లేమ్ మీద స్లోగా వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు చిటపట్లాడతాయి, అలా వేగితే సరిపోతుంది. అప్పుడు అవి కూడా తీసేసుకొని వేరే ప్లేట్లో వేసుకొని ఇవి కూడా చక్కగా చల్లారనివ్వాలి. తర్వాత బాండిలోని కొద్దిగా 2 చెంచాల నెయ్యిని వేసుకొని పావు కప్పు బొంబాయి రవ్వను వేసుకుని దాన్ని కాస్త దోరగా వేగనివ్వాలి. ఈ నేతిలోని బాగా వేగిన తర్వాత ఇలా రెడ్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోని ఒక కప్పు రాగి పిండిని వేసుకొని దోరగా రెండు కలిపి వేయించుకోవాలండి. ఇది వేగేటప్పుడు కమ్మటి వాసన అయితే వస్తుంది. అలా వచ్చినంత వరకు కూడా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇది ఇలా వేగిన తర్వాత మన దగ్గర ఎండు కొబ్బరి ఉంటే దాన్ని చక్కగా తురిమేసుకొని ఈ మాదిరిగా వేసుకొని ఇది కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీన్ని కూడా పక్కన ఉంచుకోవాలండి, కాసేపు చల్లారనివ్వాలి. ఆ తర్వాత మనం పల్లీలను వేయించుకున్నాం కదండి, దానిపైన ఉన్న పొట్టంతా కూడా తీసేసి ఈ మాదిరిగా చక్కగా చేసుకున్న తర్వాత అందులోని నువ్వుపప్పు వేసి ఇవి రెండు కూడా ఈ మాదిరిగా అంటే చిన్న బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, చిన్న బరక ఉండాలి. ఆ తర్వాత మనం వేయించుకున్న రాగిపిండి రవ్వని మిక్సీలో వేసుకుని అందులో కొన్ని యాలకులు, సరిపడా బెల్లం, స్వీట్ మీరు ఎంత తింటే అంతవరకు బెల్లం తురుముని వేసుకొని అది కొద్ది కొద్దిగా ఇలా గ్రైండ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలండి. స్వీట్ అన్నది మనకి నచ్చినట్టుగా సరిపడా స్వీట్ని బెల్లాన్ని వేసుకొని బెల్లం తురుముని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. చక్కగా గ్రైండ్ అయిపోతుందండి. ఆ తర్వాత అందులోని కొద్దిగా నెయ్యిని వేసుకొని, అంటే మనం ఉండలు చుట్టుకోవటానికి సరిపడా నెయ్యిని వేసుకొని
రౌండ్గా ఉండలు చుట్టేసుకోవాలండి లడ్డూల మాదిరిగా. ఇవి 10-15 రోజుల పాటు నిల్వైతే ఉంటాయండి, మనం స్టోర్ చేసుకుని కూడా ఉంచుకోవచ్చు.
ఈ లడ్డూలు చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి చాలా రోజులు నిల్వ కూడా ఉంటాయి కాబట్టి
మనం ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చండి. రాగి పిండి నువ్వులు బాగా హెల్దీ కాబట్టి ఆలస్యం చేయకుండా సింపుల్గా ఈజీగా ఈ మాదిరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. హెల్దీ అండ్ టేస్టీ రాగి లడ్డూలండి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో రాగి పిండి లడ్డూలు. రాగి పిండి, నువ్వుపప్పు, పల్లీలు హెల్త్కి చాలా మంచివి కాబట్టి ఆలస్యం చేయకుండా మీరు కూడా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసేసుకోండి.